హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ అనేది కజ్జికాయలు. వీటిని ఇలా చూస్తుంటే తినాలి అనిపిస్తుంది కదా. సో మన వీడియో చివరి వరకు చూస్తే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కజ్జికాయలు అనేది నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేశానండి. చాలా క్రిస్పీగా వచ్చాయి. గోధుమ పిండి అనేది మన హెల్త్ కూడా చాలా మంచిది. లోపల స్టఫ్ నేను పల్లీలు అనేది హాఫ్ కేజీ వరకు తీసుకుని స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని పల్లీలని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. నిదానంగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పల్లీలు మాడిపోతాయి అన్నమాట. ఇలా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పల్లీలు చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న పొట్టు అనేది చక్కగా తీసాం కదండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటాను. కొంచెం కొంచెంగా తీసుకుని ఈ విధంగా అయితే దీనిపైన మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తటి పొడిగా లా కాకుండా మరీ పొలుకుగా కాకుండా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా పట్టుకున్నారంటే కజ్జికాయ తినేటప్పుడు చాలా టేస్ట్గా పంటికి కొంచెం క్రిస్పీగా పలుకుగా తగులుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే నేను ఇక్కడ బాదం పప్పు అనేది పావు కేజీ వరకు తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుంటాం కదండి. బాదం పప్పు యాడ్ చేసుకుని స్టవ్ మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఒక 10 మినిట్స్ బాదం పప్పుని స్టవ్ మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లార్చుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ నాకు బాదం పప్పు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నా అండి. వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. సేమ్ మరీ మెత్తగా కాకుండా సేమ్ మనం ఇందాక చూపించాం కదా, అదే విధంగా బాదం పప్పును కూడా మిక్సీలోకి తీసుకున్నాం కదండి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇక్కడ నేను తీసుకున్నాను కదా, అలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది మనకి కజ్జికాయ తినేటప్పుడు. అలానే వీటిని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను కజ్జికాయలోకి డ్రై ఫ్రూట్స్ అనేది జీడిపప్పు అనేది యూజ్ చేస్తున్నాను అండి. ఇది కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, లైట్గా జీడిపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత చల్లార్చుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుని సేమ్ అదే విధంగా పౌడర్ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పౌడర్ ఉంది కదా, ఇది కూడా గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, జీడిపప్పు పౌడర్ అనేది ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అలానే మనకి కజ్జికాయలు అనేది కొంచెం బోల్గా క్రిస్పీగా రావడం కోసం అయితే నేను 100 గ్రామ్స్ వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను అండి. ఇది కూడా స్టవ్ ఆన్ చేసుకుని బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, అలానే పీనట్స్ పౌడర్. ఈ పౌడర్లోకి అయితే ఈ బొంబాయి రవ్వను కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే ఇక్కడ స్టవ్ పైన అయితే పచ్చి కొబ్బరి తీసుకుని ఈ విధంగా డ్రై లాగా చేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి అయితే మనకి అందరికీ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఒకసారి నేను ఇక్కడైతే పచ్చి కొబ్బరి చూపిస్తున్నాను. మిక్సీ పట్టుకుని ఇలా తురుముకోవాలన్నమాట. నేనైతే పచ్చి కొబ్బరి తీసేస్తాను, మిక్సీ పట్టానండి. పట్టిన తర్వాత వాటర్ ఏమి లేకుండా తడిగా ఉంటుంది కదా, కొంతసేపు అయితే ఎండలో పెట్టుకుని ఈ విధంగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది కూడాను ఈ గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ మనం కజ్జికాయలు ప్రిపేర్ చేయడానికి డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. చివరిగా యాలకులు తీసుకుని దానిలో కొంచెం షుగర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి యాలకులు పౌడర్ కూడా రెడీ అయిపోయింది కదా. ఈ గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ కజ్జికాయలు స్టఫ్ చేసుకోవడానికి మనమైతే డ్రై ఫ్రూట్స్ పౌడర్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. తీపినెస్ కోసం అయితే షుగర్ యూజ్ చేయట్లేదు. ఇక్కడ నేను బెల్లం యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ బెల్లం అనేది 1 kg వరకు తీసుకుని ఈ విధంగా మనం చాకుతో ఒక ప్లేట్లోకి అయితే ఈ బెల్లాన్ని తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్లోకి అయితే ఈ బెల్లాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్కి మనం తీసుకున్న 1 kg బెల్లం అనేది కరెక్ట్గా సరిపోద్ది అనమాట. అలానే మనం ప్రిపేర్ చేస్తున్న కజ్జికాయలు చాలా హెల్దీ అండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవైతే 1 మంత్ వరకు నిలువ ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే అస్సలు చేంజ్ అవ్వదు అనమాట. ఇక్కడ మనం తీసుకున్న పౌడర్కి బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవడానికి కొంచెం ఇలా తీసుకుని మనకి ఈ విధంగా ఉండలాగా వచ్చిందంటే మనం తీసుకున్న బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయినట్లేనండి. ఇక్కడ చూడండి, అసలు ఇలా చిదిపితే కానీ చితకట్లేదు, ఇలా గట్టిగా స్టఫ్ అయిపోవాలన్నమాట. అప్పుడు కజ్జికాయలు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా పిండి అయితే రెడీ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. కజ్జికాయలు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను గోధుమ పిండి అయితే 1 kg వరకు తీసుకున్నా అండి. మనం తీసుకున్న గోధుమ పిండిని ఒక జల్లెడతో చక్కగా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే మనం ప్రిపేర్ చేసే కజ్జికాయలు టేస్ట్గా క్రిస్పీగా రావడం కోసం, అలానే పైన కూడా కొంచెం స్వీట్గా ఉండడం కోసం అయితే ఇక్కడ నేనైతే 2-3 స్పూన్ల వరకు షుగర్ అనేది యాడ్ చేసుకున్నా అండి. ఈ గోధుమ పిండిలో షుగర్ అనేది కలిసే విధంగా కలుపుకుని మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ కజ్జికాయలకి పిండి కూడా అలానే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను కదా, అంతా కలిసే విధంగా కలుపుకుని ఒక ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకుని దానిపైన మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే దానికి రెస్ట్ ఇవ్వాలండి. ఇక్కడ నేను ఏ విధంగా కలుపుకున్నానో చూపిస్తాను. ఏ విధంగా కలుపుకుని చపాతీ పిండిలాగా దీనిపైన మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ తర్వాత అయితే పిండి చూసారా మనకి ఎంత సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయిందో. ఇక్కడ చపాతీ ప్రిపేర్ చేసుకోవడానికి సరిపడినంత సైజులో మనం ఉండ టైప్లో చేసుకోవాలండి. బాల్స్ ఇలా తీసుకుని ఇక్కడ నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక చిన్న ప్లేట్ తీసుకుని దానిపైన అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం పిండి యాడ్ చేసుకోవాలి. అలానే మనం ప్రిపేర్ చేసుకున్న ఉండ బాల్స్ ఉంటాయి కదండి, ఆ బాల్స్ని ఇలా చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇక్కడ చపాతీ అనేది కరెక్ట్గా రౌండ్గా రావాల్సినంత రూల్ ఏమి లేదండి, మనకి ఎలా వచ్చినా పర్వాలేదు. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా అయితే చపాతీని చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే ఒకేసారి ఒక 15 వరకు చపాతీలు రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలా చపాతీలన్నీ ఒకసారి ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా అయిపోద్ది. ఇది వచ్చేసి కజ్జికాయ ప్రిపేర్ చేసే పీట అండి, ఆ చెక్క అంటారు. దీనికి ముందుగా నీట్గా వాష్ చేసుకుని దీనికి ఆయిల్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీ ఉంటుంది కదండి, ఈ చపాతీ అనేది దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే ఇక్కడ చూసారా, మనం రెడీ చేసి పెట్టుకున్న కజ్జికాయల్లో స్టఫ్ చేసుకోవడానికి పిండి అనమాట. దీన్ని మనం కజ్జికాయల్లో స్టఫ్ చేసుకోవడానికి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్తో. ఇది అనేది సరిపడా యాడ్ చేసుకుని చపాతీకి ఇలా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ క్లోజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నిదానంగా క్లోజ్ చేసుకోండి, లేకపోతే మనం లోపల స్టఫ్ చేసుకున్న పిండి అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ చపాతీ ఉంది కదండి, ఆ పిండి చక్కగా మనం చేతితో తీసేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ రీయూజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక గిన్నెలోకి అయితే ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, ఇదంతా కూడా ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, మనం ఇలా కట్ చేసుకున్నాక గట్టిగా ఒకసారి ప్రెస్ చేసుకుని దీన్ని ఓపెన్ చేయాలి. ఇక్కడ జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలండి, లేకపోతే కజ్జికాయ లోపల మనం స్టఫ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదండి, అది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో నిదానంగా ఇలా కజ్జికాయని కజ్జికాయ చెక్క నుంచి సపరేట్ చేసుకోవాలి. చూసారా ఎంత స్మూత్గా రెడీ అయిపోయినాయో. ఇలా అన్నీ కూడాను రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ టైం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడ చూసారా, మనం కజ్జికాయలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని బండి పెట్టుకోవాలన్నమాట. ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత నిదానంగా ఈ ఆయిల్లోకి అయితే డ్రాప్ చేసుకోవాలి కజ్జికాయల్ని. ఇలా ఒక్కొక్కటి బాండీలోకి యాడ్ చేసుకుని స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండితో ప్రిపేర్ చేసాం కాబట్టి ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. అలా అయితే మెత్తపడతాయి స్టవ్ హైలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే. అలా కాకుండా స్టవ్ మీడియంలో పెట్టుకుని చక్కగా నిదానంగా ఫ్రై చేసుకుంటే ఇవి చాలా క్రిస్పీగా అయితే ఫ్రై అవుతాయి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఫ్రై అయినాయో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి వేరేలో నుంచి వీటిని తీసి వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, మన కజ్జికాయలు చక్కని కలర్లో ఎంత టేస్ట్గా కనిపిస్తున్నాయో. టేస్ట్ కూడా రియల్గా చాలా బాగుందండి. ఇక్కడ వేరే ప్లేట్లో పెట్టుకున్నాను కదా, మిగిలినవి కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నట్లు ఈ రెసిపీని వచ్చేయన్నీ మనకి శ్రావణ మాసం పండగలే కదండి, ఫెస్టివల్స్కి ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూసారా, నా కజ్జికాయలన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకున్నా అండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. అవును, అడగడం మర్చిపోయా, ఈ రెసిపీ మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ట్రైలో ఇలా ప్రిపేర్ చేశారంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకున్న టేస్ట్ అయితే అస్సలు చేంజ్ అవ్వదండి. ఒకసారి అయితే ట్రై చేయండి. Please subscribe to my channel. Okay అండి, bye, see you next video.